హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫంక్షన్ అయిపోయాక మరుసటి రోజు వీడియో. అందరం ఎక్కడ వాళ్ళు అక్కడే గప్చుప్ అన్నట్టు ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరిపోయాము. ఇంకా అత్తయ్య మామయ్య అయితే బాధపడుతున్నారు, ఇంకా తప్పదు కదా, స్కూల్ స్టార్ట్ అయిపోయి స్కూల్కి పంపించాలి పిల్లల్ని.
మా పిన్నాళ్ళ ఇంటికి వచ్చాము. నిన్న నైటే వద్దాం అనుకున్నాం కానీ ఇంకా చిన్న అత్తయ్య వాళ్ళు బాధపడుతున్నారని ఇంక ఉండిపోయాం రాత్రికి. పొద్దున్న టిఫిన్ తినేసి ఇప్పుడే బయలుదేరి ఇక పిన్నాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
మేము వచ్చేసరికి మా పిన్ని వంట అయితే స్టార్ట్ చేసిందండి. హాయ్ చెప్తుంది. నన్ను పిల్లల్ని ఇక్కడ డ్రాప్ చేసి మా ఆయన అయితే ఒంగోలు వెళ్ళారండి. ఇక్కడ మా బాబాయ్ని హాయ్ చెప్పమంటే నా వల్ల కాదంటున్నారు. ఇక్కడ అమ్మమ్మ మనవరాలు తెగ కబుర్లు చెప్పేసుకుంటున్నారు. అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది మా చిన్నమ్మాయి వసపిట్ట. అమ్మమ్మ టైంపాస్ అవ్వట్లేదు, ఉయ్యాలు కట్టు ఉయ్యాలు ఊగుతానంటే ఇంకా మా పిన్ని చీర తీసుకొచ్చి కట్టేసింది. ఉయ్యాలు ఊగుతూ ఉంటే ఇంకా చిన్నది ఊరుకుంటుందా, ఇంకా చిన్నది ఏడ్చి గోల చేసి ఇంకా ఉయ్యాలైతే లాగేసుకుంది. పెద్దవాళ్ళ దగ్గర చిన్నపిల్లలు ఎప్పుడూ రౌడీజమే కదండి. చూసారా ఎంత అమాయకంగా పెట్టిందో ఫేసు, నాకే పాపమో తెలియదు అన్నట్టు. ఈ లోపు అయితే మా బాబాయ్ గార్డెన్ చూద్దాం రండి. ఇదైతే గ్రేప్ చెట్టు అండి. మొన్న తుఫాన్కి అయితే అంత పూతంతా రాలిపోయిందంట. చిన్న ప్లేస్లోనే ఎన్ని మొక్కలు పెంచుతారో మా బాబాయి. ప్రతి ఒక్క వస్తువుని మొక్కల కోసం అయితే యూస్ చేసుకుంటారండి, చాలా బాగా చూసుకుంటారు. మా బాబాయ్ గార్డెన్ చూసేలోపు మా ఆయనలు అయితే వస్తారండి. లంచ్ చేసేస్తున్నాము. లంచ్కి అయితే మా పిన్ని sambar, chicken fry, rice, white rice అయితే చేసింది. లంచ్ తినేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదండి. ఇక్కడ నుంచి అయితే కిరణ్ అని చూస్తుంటారు కదా నా వీడియోస్లో, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అక్కలు కూడా వచ్చారు. మా అక్కలు వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. వాళ్ళు అటు సైడ్ నుంచి మేము ఇటు సైడ్ నుంచి అయితే వీళ్ళ ఇంటికి వచ్చేసాము.
బాడీ హీట్ అంట.
జ్వరమా? చూడండి ఫ్రెండ్స్, మా మరదాలు ఇంటికి వచ్చాం, ఎప్పుడు రావట్లేదని
బాడీ బాగా హీట్ అయింది. జ్వరం కాదండి, ఏం దెబ్బకి ఎట్టయ్యానండి.
అన్నీ నేనే కారణమా?
ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ఇంక ఈవినింగు స్నాక్స్ టీ తాగేసి ఇంకా అలా సాయంత్రం వాకింగ్కి అయితే వెళ్ళాము. మా అక్క వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము చూడటానికి. నేను ఎప్పుడూ వెళ్ళలేదని. వాక్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంక మా అనన్యని మోసుకుంటూ వెళ్తున్నాము, ఎందుకంటే షూ కార్లో మర్చిపోయింది. వాళ్ళ డాడీ వాళ్ళ పని ఉందని బయటికి వెళ్ళిపోయారు. నేను అక్క వదిన మార్చుకుంటూ మోసుకుంటూ వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో అయితే మాకు ఈ చెట్టు కనిపించింది. దీన్ని తెలుగులో పొగడి చెట్టు అంటారంట, ఇంగ్లీష్లో అయితే స్పానిష్ చెర్రీ. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉందని చెప్పి ఒక రెండు పళ్ళు అయితే కోసుకున్నాము. కోసుకున్నాం కానీ అవి ఏమవుతాయో ఏమో అని భయం వేసింది. ఇంకా గూగుల్లో అయితే సెర్చ్ చేసాము. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆయుర్వేదిక్లో అయితే వాడతారంట వీటిని, ఫ్రూట్స్ని కానీ. మేము కూడా తిన్నామండి. తినడానికైతే సపోటా పండు టేస్ట్ అయితే ఉంది.
కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ కిరణ్ వాళ్ళ ఇంటికి అయితే వస్తామండి. వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తున్నాము.
ఇప్పుడే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్.
డిన్నర్ చేసి అలా వాకింగ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఒక ఫ్లెక్సీ అయితే కనిపించింది. ఈయన గుర్తుపట్టారా? గిరిబాబు గారు, రావనూతల, ఈయన నెగిటివ్ ప్లేస్, మేము వెళ్ళిన ఊరే. ఈయన ఫాదర్ క్యారెక్టర్స్, విలన్ క్యారెక్టర్స్ బాగా చేస్తారు కదండి. ఎవరైనా హీరో మన ఊరే అని చెప్పుకుంటే ఎంత ప్రౌడ్గా ఉంటుంది కదా. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. Thank you for watching. Please subscribe చేయండి. బాయ్.